ఇక మిమ్మును దాసులని పిలువక స్నేహితులని పిలుచుచున్నాను. యోహాను పదిహేను పదిహేను. ఇద్దరు సన్నిహిత స్నేహితులు ఒకరి రహస్యములొకరితో పంచుకొనగలుగునట్లు మనము కూడా ఆయన స్నేహమునందు ఆనందించుచు ఆయన రహస్యములను పంచుకొనవలెనని ప్రభువు కోరుచున్నాడు. దీనిని చేయగలుగుటకు ఆయనతో ధారాళముగా మాట్లాడుటకును, స్పష్టముగా ప్రతిదినము ఆయన స్వరమును వినుటకును మనము నేర్చుకొనవలెను. మన జీవితమునందలి ప్రతి చిన్న విషయమునందును మనం ఆయనచే నడిపించబడవలెను. అనుదినము ప్రార్థనాపూర్వకముగా మౌన ధ్యాన సమయమును మనము గడిపిన ఎడల యేసుక్రీస్తు ప్రభువు తన వాక్యము ద్వారా మనతో మాట్లాడుటయు, జ్ఞానులకును వివేకులకును మరుగుపరిచిన అనేక రహస్యములను మనకు చూపించుటయు కనుగొనగలము. కానీ ఆయన స్నేహము సంపాదించుకొనుటకు మనం ఆయన పట్ల యథార్థముగా ప్రవర్తించవలెను. మరలా పద్నాలుగవ అధ్యాయములో నాలుగవసారి మెల్కీసెదెకు రూపములో తన్ను తాను బయలుపరుచుకొనెను. ఆ సమయములో అబ్రహాము సొదొమరాజు యొక్క శత్రువులతో పోరాడి వారిని ఓడించి తిరిగి వచ్చుచుండెను. ఈ శత్రువులు సొదొమరాజును పట్టుకొని చెరగా తీసుకుని పోవుటయేగాక ఆ సమయములో సొదొమలో నివసించుచున్న అబ్రహాము తమ్ముని కుమారుడైన లోతును కూడా చెరగా తీసుకుని పోయిరి. అబ్రహాము లోతును, అతని కుటుంబమును, అతని ఆస్తిని, అతనితోనున్న మనుష్యులను కూడా విడిపించెను. అదే సమయంలో సొదొమరాజును అతని మనుష్యులను అతడు విడిపించెను. అతని మనుష్యులను సమస్త ఆస్తిని విడిపించినందులకు సొదొమరాజు అబ్రహామునకు ఎంతో కృతజ్ఞుడుగా ఉండెను. అతడు అబ్రహామునొద్దకు వచ్చి ఉదారబుద్ధితో, మనుష్యులను నాకిచ్చి ఆస్తిని నీవే తీసుకొనుము అని పలికెను. అబ్రహామునకు ఇది మిక్కిలి పెద్ద శోధనగా ఉండెను. కానీ మెల్కీసెదెకు ద్వారా దేవుడు అతనితో మాట్లాడినప్పుడే దీని కొరకు అబ్రహామును సిద్ధపరచెను.